హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో లడఖ్ ప్రాంతం భారత్కి ఎంత ఇంపార్టెంటో తెలుసుకోబోతున్నాం. అలాగే ఆర్యన్ తెగ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ప్రాంతానికి ఆర్యన్లకి సంబంధం ఏమిటి, యూరప్ నుంచి మహిళలు లడఖ్ వచ్చి మగవాళ్లతో ఎందుకు కలుస్తున్నారు, వీళ్ళతో గర్భం ఎందుకు దాలుస్తున్నారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల్ని ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒకే ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. లడఖ్ భారతదేశంలోని ఒక కేంద్రపాలిత ప్రాంతం. ఇది హిమాలయ శిఖరాల మధ్య ఉన్న పీఠభూమి. బౌద్ధ మతస్థులు ఎక్కువగా ఉన్నందున దీనిని చిన్న టిబెట్ అని కూడా అంటారు. లేహ్ సిటీ ఇక్కడ ప్రధాన పట్టణం. లడఖ్లో బౌద్ధ మతస్థులు ఎక్కువ మంది విస్తరించి ఉన్నారు. ఇది రెండు వేల పంతొమ్మిది వరకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఒక ప్రాంతంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో భారత పార్లమెంట్ అక్టోబర్ ముప్పై ఒకటి నుండి లడఖ్ను జమ్మూ కాశ్మీర్ నుండి విడగొట్టి ప్రత్యేక కేంద్ర పరిపాలనా ప్రాంతంగా ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తినే కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి కేంద్రపాలిత ప్రాంతంగా చేయడం ద్వారా ఆ రాష్ట్రానికి ఇప్పటి వరకు ఉన్న ప్రత్యేక జెండా, రాజ్యాంగ చిహ్నాలు లేకుండా పోయాయి. భారతీయులు ఎవరైనా అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవచ్చు. అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడున జమ్మూ కాశ్మీర్ను మహారాజా హరిసింగ్ భారత్ యూనియన్లో విలీనం చేయడానికి అంగీకరించారు. కాశ్మీర్ భారత్లో విలీనమైన డెబ్బై రెండేళ్ల తర్వాత ఆ రాష్ట్రాన్ని విభజించడం గమనార్హం. గతంలో కేంద్ర పాలిత ప్రాంతాలను రాష్ట్రాలుగా మార్చారు. కానీ ఓ రాష్ట్రాన్ని రెండుగా విభజించి కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చడం దేశ చరిత్రలోనే ఇదే తొలిసారి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది ఇలా. సముద్ర మట్టానికి మూడు నుండి ఆరు అడుగుల ఎత్తులో లడఖ్ ఉంది. కాశ్మీర్ నుండి సులభంగా చేరుకోవచ్చు. శ్రీనగర్ నుండి లడఖ్ వరకు మంచి రోడ్ మార్గం నిర్మించారు. ఈ మార్గం సంవత్సరానికి ఆరు నెలలు మంచుతో కప్పబడి ఉంటుంది. లేహ్ సిటీ భారతదేశంలోని లడఖ్ కేంద్రపాలిత ప్రాంతపు రాజధాని. ఈ ప్రాంతపు అతిపెద్ద పట్టణం కూడా ఇదే. ఇక్కడ సామ్రాజ్య పీఠం, లడఖ్ రాజకుటుంబపు పూర్వ నివాసమైన లేహ్ ప్యాలెస్ ఉంది. టిబెట్లోని పొటాలా ప్యాలెస్ శైలిలోనే దీన్ని కూడా నిర్మించారు అప్పట్లో. ఐదవ దలైలామా టిబెట్ నుండి లడఖ్ పై దాడి చేయడానికి ప్రయత్నించినప్పుడు కాశ్మీర్ రాజ్యం లడఖ్ను స్వాధీనం చేసుకుంది. అప్పుడు అక్కడ ముస్లింలు ఉనికి మొదలైంది. అప్పటి నుండి మొదటి వాణిజ్యం కోసం, ఆ తరువాత కాశ్మీర్ లోయ నుండి లడఖ్కు పర్యాటకం తరలడంతోనూ మరిన్ని వలసలు జరిగాయి. ఇక్కడ హిందూ మతం అత్యంత పురాతన మతం, బౌద్ధ మతం రెండో స్థానంలో ఉంది. ఎనిమిదవ శతాబ్దం నుండి వివిధ మతాలకు చెందిన ప్రజలు, ముఖ్యంగా బౌద్ధులు, ముస్లింలు లేహ్ సిటీలో నివసిస్తున్నారు. నామ్గెల్ రాజవంశపు ప్రారంభ కాలం నుండి వారు ఈ ప్రాంతంలో కలిసి నివసించారు. గత ప్రభుత్వాల రాజకీయ ఘర్షణల మూలంగా బౌద్ధ, ముస్లిం వర్గాల మధ్య సంబంధాలు కొంచెం దెబ్బతిన్నాయి. ఈ రెండు వర్గాలతో పాటు క్రైస్తవ మతం, హిందూ మతం, సిక్కు మతం వంటి ఇతర మతాలకు చెందిన ప్రజలు కూడా ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. పద్దెనిమిది వందల అరవైలలో లాహోర్లోని కీలాంగ్ వద్ద చర్చిని స్థాపించిన జర్మన్ మొరావియన్ మిషనరీలు టిబెటన్ బౌద్ధ మతం నుండి మతం మార్చి వారి వారసులే ప్రస్తుతం లేహ్లో ఉంటున్న అతి కొద్ది క్రైస్తవులుగా గుర్తింపబడ్డారు. వైద్య విద్యా కార్యకలాపాలు చేసినప్పటికీ వారు కొద్ది మందిని మాత్రమే మత మార్పిడి చేయగలిగారు. నగరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న షే వద్ద ప్రతి సంవత్సరం సింధు దర్శన ఉత్సవం జరుగుతుంది. సింధు నదీ తీరంలో విలసిల్లిన మత సామరస్యాన్ని, కీర్తిని ప్రోత్సహించడానికి ఈ ఉత్సవం జరుపుకుంటారు. ఈ సమయంలో చాలా మంది పర్యాటకులు లేహ్ను సందర్శిస్తారు. ఫ్రెండ్స్, లడఖ్కి ఎక్కువగా యూరప్ నుంచి ఇక్కడికి పర్యటించడానికి వస్తున్నారు. వీరంతా కాశ్మీర్ అందాల్ని వీక్షించడానికి ఇక్కడికి వస్తున్నారనుకుంటే పొరపాటే. యూరప్ దేశాల నుంచి మహిళలు కూడా ఈ లడఖ్ ప్రాంతానికి ఎక్కువగానే వస్తుంటారు. అక్కడ వారం నుంచి పది రోజులు స్టే చేస్తారు. లడఖ్లో నివసించే ఆర్యన్ తెగకు చెందిన మగవాళ్ల కోసం వారు ఎంత దూరం వస్తున్నారు. వారితో కలయికలో పాల్గొనడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. అందమైన పిల్లల్ని కనాలని క్యూ కడుతున్నారు. రెండు వేల పదిహేను నుంచి ఇది మొదలైంది. ఈ వ్యవహారం ఏ ఏడాదికి ఆ ఏడాది పెరుగుతోందని గణాంకాలు చెబుతున్నాయి. పాశ్చాత్య దేశాలకు చెందిన అమ్మాయిలు కాస్త ఫాస్ట్గానే ఉంటారు. ఆజానుబావులైన అబ్బాయిలను వెతుక్కుని మరీ వారితో కలయికను ఎంజాయ్ చేస్తారు. కానీ యూరప్ అమ్మాయిలు లడఖ్ రావడం ఏంటి? అందులోనూ గ్రామస్తులతో పడక సుఖం కోరుకోవడం ఏంటి? అసలు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటే దానికి బలమైన కారణం ఉంది. అసలు ఎవరి ఆర్యన్ల గురించి తెలుసుకుందాం. సింధు నదీ తీరం వెంట ఉన్న సుందరమైన ప్రాంతం, అక్కడి పర్వత లోయలు, ప్రకృతి అందాలు మైమరిపింపజేస్తాయి. ఆ తీరం వెంట ఓ నాలుగు గ్రామాలు ఉన్నాయి. అవి దాహ్, హను, దార్బిక్, గోర్ఖాన్. ఈ నాలుగు గ్రామాలు నియంత్రణ రేఖ సమీపంలోనే ఉంటాయి. ఈ గ్రామాలకు చెందిన మహిళలు వ్యవసాయ పనులు చేసుకుంటారు. మగవాళ్ళు ఇండియన్ ఆర్మీ క్యాంపుల వద్ద వివిధ పనులు చేసుకుంటూ సంపాదిస్తారు. ఈ ప్రజలను బ్రోక్పా తెగకు చెందిన వారిగా పేర్కొంటారు. కశ్మీర్, లడఖ్ ప్రాంతాల్లో నివసించే ప్రజలు కొంచెం టిబెట్, మంగోలియన్ లుక్తో కనిపిస్తారు. కానీ ఈ బ్రోక్పా తెగ ప్రజలు మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉంటారు. ఈ తెగలో మగవాళ్ళు ఆరు ఫీట్ల ఎత్తుకు తగ్గకుండా ఉంటారు. వీరి కళ్ళు నీలి రంగులో ఉంటాయి. ఈ బ్రోక్పా తెగ వాళ్ళే స్వచ్ఛమైన ఆర్యన్ జాతికి చెందిన వాళ్ళని యూరోపియన్లు నమ్ముతున్నారు. ఇక్కడి అబ్బాయిల వల్ల తాము గర్భం దాలిస్తే తమకు కూడా అందమైన ఆర్యన్ సంతానం కలుగుతుందని భావిస్తున్నారు. అక్కడ ఉన్న నాలుగు గ్రామాల్లో ఈ తెగకు చెందిన ప్రజలు సుమారు రెండు వేల మంది వరకు మాత్రమే ఉన్నారు. వీళ్ళు ప్రస్తుత పాకిస్తాన్లోని గిల్గిట్ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చినట్లు ఆ తెగ పెద్దలు చెబుతున్నారు. అయితే గ్రీకు వీరుడు అలెగ్జాండర్ తన సైన్యంతో పాటు వారు ఇక్కడికి వచ్చి ఉంటారని చరిత్రకారులు భావిస్తున్నారు. అలెగ్జాండర్ ప్రపంచ విజేతగా అవతరించాలనే దృఢమైన సంకల్పంతో ఒక్కో రాజ్యాన్ని జయిస్తూ భారత్పై కూడా దండయాత్రకి వచ్చాడు. సింధు లోయ దగ్గరికి రాగానే అలెగ్జాండర్ అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో భారత్ను జయించాలనే కోరిక తీరకుండానే వెనక్కి తిరిగి వెళ్ళాడు. మార్గ మధ్యంలోనే మరణించాడు. అలెగ్జాండర్ వెంట వచ్చిన సైన్యంలో కొంతమంది లడఖ్ ప్రాంతంలోనే ఉండిపోయారని చరిత్రకారులు చెబుతున్నారు. అప్పటి నుండి వాళ్ళు సింధు లోయలోనే నివసిస్తున్నారు. వాళ్ళ సంతానమే ఇప్పుడు చివరి ఆర్యన్లుగా భావిస్తున్నారు. ఆర్యన్ తెగకు చెందిన ఈ నాలుగు గ్రామాల ప్రజలు తమకు మాత్రమే సొంతమైన ఈ జన్యుపరమైన ప్రత్యేకతలను కాపాడుకుంటూ జీవనం సాగిస్తున్నారు. తమ పూర్వీకుల గురించి ఎంతో గర్వంగా చెప్పుకుంటారు. మొదట్లో ఈ నాలుగు గ్రామాల్లోకి టూరిస్టులను అనుమతించేవారు కాదు. రెండు వేల పది నుంచి ఈ ప్రాంతానికి పర్యాటకులు అనుమతిస్తోంది. ఆ తరువాత ఈ prency tourisam అంశం తెరపైకి వచ్చింది.
లడాఖ్లో ఈ నాలుగు గ్రామాలతో పాటు ఈ రీజన్ మొత్తం మీద చైనా వాడి కన్ను ఎప్పటి నుంచో ఉంది. ఎందుకో తెలుసా? అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీని అమలుపరచడం, అలాగే అక్సాచిన్ ప్రాంతం భారత్కి చెందినదే అని చెప్పి మన రాజకీయ నాయకులు ఘంటాపదంగా మాట్లాడటం, ఎప్పుడో ఒకప్పుడు ఇది మేము పొందే తీరుతామని పార్లమెంట్లో కూడా ప్రకటనలు చేశారు మన రాజకీయ నాయకులు. అప్పటి నుంచి చైనా వాడు ఈ ప్రాంతం మీద కన్నేశాడు. లడాక్ ప్రాంతం చైనా కంట్రోల్లో ఉంటే వాడికి ఏంటి లాభం అని చాలా మంది అనుకుంటారు. ఆ ప్రాంతం సెమీ కండక్టర్ చిప్స్ తయారు చేయడానికి అది అనువైన ప్రాంతం. అక్కడ ఉండే ఫ్రెష్ వాటర్, స్వచ్ఛమైన ఇసుకతో హై క్వాలిటీ చిప్స్ తయారు చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే చైనా ఆ ప్రాంతం మీద కన్ను వేసింది. అక్కడి వనరుల్ని వాడుకుని ఈ చిప్ల తయారీలో హైయెస్ట్ టర్నోవర్ సంపాదించేయాలి అని చైనా కోరిక. కానీ మన భారత్ ఊరుకుంటుందా? ఒకప్పుడైతే వదిలేసేవారేమో, కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు చైనా ఆటని అస్సలు సాగనివ్వరు. అందులోనూ మన భూమిని త్యాగం చేసే కార్యక్రమాలు అస్సలు ఒప్పుకోరు. ఒకప్పుడు ఇలాంటి భూభాగాలను మనం చాలానే కోల్పోయాం. India global hub of electronic system and designing మ్యానుఫ్యాక్చరింగ్లో పైకి ఎదుగుతోంది. ప్రపంచంలో డిజిటల్ చిప్స్ తయారీలో తైవాన్ దేశం టాప్లో ఉంది. తైవాన్కి చైనాకి అస్సలు పడదు. తైవాన్ చైనాని నువ్వెంత అన్నట్లు వ్యవహరిస్తోంది. కానీ భారత్ తైవాన్ చాలా మిత్ర దేశాలు. తైవాన్ సహాయంతో ఈ ఎలక్ట్రానిక్స్ చిప్ల తయారీలో భారత్ చాలా ముందుకు సాగుతుంది. ఈ విషయం చైనాకి నచ్చడం లేదు. అందుకే చైనా బలగాల్ని లడాక్ సమీపంలో నుంచి అక్కడ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే లడాఖ్లోని ఫ్రెష్ వాటర్, ఇసుకని ఉపయోగించి భారత్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వెనక్కి పంపించాలని మనకి ఎప్పటికప్పుడు ప్రాబ్లం క్రియేట్ చేస్తూనే ఉంది చైనా. దీనికి భారత్ తగిన సమాధానం చెబుతూనే ఉంది. లడాఖ్లోని ఈ సుందరమైన ప్రాంతాన్ని చైనా నుండి ఎప్పటికప్పుడు భారత్ కాపాడుకుంటూ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ లడాక్ మనకి ఎంత ఇంపార్టెంటో. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.